హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, మహిళా ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, జీవో జారీ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కూటమి సర్కార్ అధికారంలోకి వస్తే మహిళా ఉద్యోగుల సమస్యలపై ఫోకస్ పెడతామని గతంలో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకుంది టీడీపీ సర్కార్. ఇదే క్రమంలో ఇవాళ మహిళా ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్ ఒకదానిని పరిష్కరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. రాష్ట్రంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు 120 రోజులు, అంటే 4 నెలలు మాత్రమే ఇస్తున్నారు. వీటిని ఇప్పుడు 180 రోజులకు, అంటే 6 నెలలకు పెంచుతూ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. దీనిపై ఇవాళ ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇస్తున్న తరహాలోనే వీటిని 180 రోజులకు పెంచుతున్నట్లు ప్రభుత్వం ఇవాళ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక మహిళా ఉద్యోగుల వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అలాగే ప్రసూతి సెలవు ప్రస్తుతం ఇద్దరు పిల్లల వరకు మాత్రమే ఉండగా, ఈ లిమిట్ను కూడా ఎత్తివేస్తూ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంటుంది. దీన్ని కూడా ఇదే జీవోలో వెల్లడించారు. తద్వారా ఎంతమంది పిల్లల్ని కన్నా ప్రసూతి సెలవులు మాత్రం యథావిధిగా వర్తించబోతున్నాయి. రాష్ట్రంలో జనాభా పెంపుకు ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఎక్కువ మంది పిల్లల్ని కనాలని సీఎం చంద్రబాబు పదే పదే ప్రభుత్వ కార్యక్రమాల్లో చెబుతున్నారు. ఇందుకు అనుగుణంగా క్షేత్రస్థాయిలోనూ ప్రోత్సాహక చర్యలను ప్రకటిస్తున్నారు. ఇందులో భాగంగానే మహిళా ఉద్యోగుల ప్రసూతి సెలవులు పెంచడంతో పాటు ఈ సెలవులు పొందేందుకు ఇప్పటి వరకు ఉన్న ఇద్దరు పిల్లల పరిమితిని కూడా ఎత్తేశారు.